పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు. పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగెడు కొమ్మలు. వేల రంగుల పువ్వులో బతుకమ్మ నీ చీరలు, కోనేటిలో కలువలో గౌరమ్మ నీ రవికలు. ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. ఏ గంగమ్మ దిగి వచ్చ చినుకై నీ కోసం, చెరువులో నిలిచింది ఆకాశం. నీ రాక కోసం చెట్లు పులకించి పూసేనే నీ పూజ కోసమే. ఏ గట్లపై గంధాలు దాచింది నీ కోసం, గుమ్మడి పువ్వుల్లో ఈ మాసం. గుడిలేని దైవం నీవు బతుకమ్మ, ప్రతి ఇల్లు నీకు నిలయమే. వయ్యారి భామ పూలో నీ ముక్కుకు ముక్కెరలు, అడవి మోదుగు పువ్వులో నీ నుదుట కుంకుమలు. ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్త. పూల బతుకమ్మలో పువ్వులోని పువ్వమ్మ, బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ.
రెండో నాడు రేణమ్మ అటు పోలీస లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ అటు పోలీస లక్ష్మమ్మ, మూడో నాడు ముట్టెంత ముద్ద పప్పు దేశంత, నాలుగొద్దులల్ల సందల్లో నానేసి బియ్యమియ్యుల్లో, నాలుగొద్దులల్ల సందల్లో నానేసి బియ్యమియ్యుల్లో, ఐదో తరము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ, ఐదో తరము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ.
ఈ దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ యొక్క బతుకమ్మ పండుగను వారి యొక్క స్టూడెంట్స్ ఆధ్వర్యంలో అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేది కొన్ని దశాబ్దాల నుంచి నిర్విరామంగా కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. మరి మధ్యలో వీటి యొక్క బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత ప్రచురణ లేకపోవడం వలన కొద్దిగా స్పీడ్ తగ్గించుకొని అప్పటి నుండి కంటిన్యూస్గా పెద్ద ఎత్తున యావత్తు తెలంగాణ వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఇట్టి పండుగని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దీని యొక్క ప్రాముఖ్యత చూసుకున్నట్టయితే చాలా చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఏంటంటే దశాబ్దాల క్రితము ఈ యొక్క పండుగను మరి అప్పటి నుంచి కూడా చేసుకునేవారు. మరి అప్పట్లో గతంలో ఈ భూస్వాములు, మరి రజాకారుల యొక్క అప్పటువంటి పీరియడ్లో ఈ యొక్క మహిళలను చాలా అణిచివేయడము, వారిని ఎన్నో రకాల క్రూరంగా హింసించడం చేయడం జరిగింది. వాటిని మన్నించుకొని అప్పుడు ఎందరో మహిళలు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. వాటిని స్మరించుకుంటూ మరి మిగతా మహిళలను వారు విచారించుకొని ఈ యొక్క రంగురంగుల పూలతోని, ఈ యొక్క రకరకాల పూలతోని త్రివర్ణాకారంగా ఈ యొక్క పూలను ఒక అమర్చి వాటిని బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని చెప్పేసి ఒక పాటని వారు చప్పట్లు చరుస్తూ రౌండ్గా తిరుగుతూ చేసే దానికి ముఖ్య విషయం ఏంటంటే బతుకమ్మ అంటే బతుకు అమ్మ అన్నట్టు ఉద్దేశం, చనిపోకూడదు బతకాలి అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ బతుకమ్మ అనేటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని ఈ టెక్నో సాఫ్ట్ కళాశాలలో చేసుకోవడం జరిగింది. మరియు అదేవిధంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా బతుకమ్మ పండుగ, దేవి నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరోసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.